మీ అందరికి వందనాలు. ఈరోజు వాగ్దానం తెస్సలోని రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం. అట్టి శ్రమలను అనుభవించుటకు దేవునికి స్తోత్రం. అట్టి శ్రమలను మనం అనుభవించుట కొరకే నియమించబడి ఉన్నాం. దేవుని బిడ్డలారా, తెస్సలోని రాసిన మొదటి పత్రిక మూడు నాలుగులో అట్టి శ్రమలను అనుభవించుటకే మనం నియమించబడి ఉన్నాం. శ్రమలకు నువ్వు భయపడొద్దు, నిలబడు. నిన్ను శ్రమలలో దేవుడు విడిచిపెట్టడు. దేవుని బిడ్డలారా, నిన్ను దాటిపోడు, నిన్ను విడిచిపోడు, నీకు సమీపముగా ఉంటాడు, నిన్ను విజేతగా నిలుపుతాడు ప్రభు శ్రమల్లో నిలబడితే. కనుక నిలబడు, ప్రభు అద్భుతం చేస్తాడు. శ్రమలను చూసి భయపడకు. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.